ప్రజలు అన్ని వర్గాల ప్రజానీకం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు, ఢిల్లీకి పంపించినటువంటి పార్లమెంటేరియన్స్, వాళ్ళు ఎంతటి సమర్థులో అసమర్థులో ఇలాంటప్పుడే తేట తెల్లమవుతాయి. సుమారు నాకు తెలిసి పద్నాలుగు లక్షల ఇది ఏమైనా ఉందా అని చెప్పి ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎన్నికైన ప్రజాప్రతినిధులు, పార్లమెంటేరియన్స్ ముఖ్యంగా వాళ్ళు విశ్లేషణ జరుపుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎంతటి దారుణం అండి! పూర్తిగా మొండి చేయి చూపించారు, పూర్తిగా అంతే హ్యాంగ్. పార్లమెంటు సాక్షిగా విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్యాకేజీలు పార్లమెంట్లోనే ప్రకటించారు. ఆ రోజు ఈ పార్లమెంట్ సభ్యులు సాక్షిభూతంగా నిలబడలేదా? వీళ్ళు పార్లమెంట్లో ఉన్నారు కదా. ఆ పార్లమెంట్లో ప్రకటించినటువంటి విభజన చట్టంలో పొందుపరిచేటువంటి ప్యాకేజీల గురించి నోరు మెదపలేనటువంటి పార్లమెంటు వాళ్ళని, పార్లమెంట్ సభ్యులు మనం ఏమనాలి? చవటలు అనాలా? వాజమ్మలు అనాలా? దద్దమ్మలు అనాలా? ప్రజలు ఓట్లేసి పంపించింది మా ప్రతినిధిగా మా ప్రయోజనాలని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలని కాపాడమని చెప్పి ఎన్నుకొని పంపిస్తే ఈనాడు వాళ్ళు చేసింది ఏమిటని అడుగుతున్నారు. వీళ్ళు ఎందుకు అక్కడికి వెళ్తున్నట్టు? ఎవరి సంప్రోక్షణ కోసం వెళ్తున్నారు? భోగలాలసమైన విలాసవంతమైన హస్తినలో జీవితాలు గడపడానికి వెళ్తున్నారా? ఏసీ రూముల్లో కూర్చుని కులకడానికి వెళ్తున్నారా? దీన్నే అన్నాడయ్యా, ఇంటివాడు ఒక గుద్దు గుద్దితే ముష్టికొచ్చేవాడు మూడు గుద్దులు గుద్దినట్టుగా ఉంది ఈ బడ్జెట్ తీరు. అసలు మనం అడిగితే కదా వాడేస్తాడు. ఇవాళ కనీసం నోరు విప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంటే ఏ విధంగా ఇస్తారు?
మిగతా రాష్ట్రాలకు సంబంధించి కేంద్ర బడ్జెట్లో మనకు జరిగినటువంటి అన్యాయం మిగతా రాష్ట్రాలకు జరగలేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, అందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రానికి ఈరోజు అన్యాయం జరిగింది అని అంటే అది ముఖ్యమంత్రి వైఖరి మాత్రమే దానికి ప్రధానమైనటువంటి కారణం.
ప్రధానమంత్రి గారికి ఈ యొక్క రాష్ట్ర పరిపాలన పైన ఈ పార్టీ అనుభ ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అను అను అవలంబిస్తున్నటువంటి విధానాలపైన పాల్పడుతున్నటువంటి అవినీతికి వీటి అన్నిటి పట్ల ఆయనకి అసంతృప్తి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా కూడా, ఒకవేళ ప్రత్యేక హోదా ఇచ్చినప్పటికీ కూడా ప్రత్యేక హోదా ప్రకారం తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినట్లయితే ఈ ప్రాజెక్టుల విషయంలో వాటిల్లో అవినీతి, బంధుప్రీతి ఇవన్నిటికీ కూడా పాల్పడి ఫండ్స్ అన్నీ కూడా నిధులు దుర్వినియోగం జరుగుతాయి జరుగుతాయన్నటువంటి ఒక భావన కేంద్ర ప్రభుత్వంలో నెలకొని ఉంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం డెఫినెట్గా ఇదైతే జస్టిస్ జరిగిన ప్రత్యేకమైన బడ్జెట్ అని అయితే మనం భావించేదానికి వీలు పడదు. ఎందుకంటే ఒక పక్క రైల్వేలో మనకు అన్యాయం జరిగినట్లే, ఒక పక్క స్పెషల్ కేటగిరీ స్టేటస్లో అన్యాయం జరిగినట్లే, అండ్ మోరోవర్ ఇవన్నీ కూడా ఇది మన హక్కు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హక్కు ఇది. ఎందుకంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉండే అంశాలు ఇవన్నీ యాక్ట్లో ఉండి కూడా మనం తెచ్చుకోలేకపోయినామంటే ఖచ్చితంగా ఇది మన రాష్ట్రం పట్ల మరి మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ఇది ఒక మేజర్ ఫెయిల్యూర్ అని చెప్పి మనం భావించవచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలో మాత్రము ఇంతకంటే ఇంకా చాలా మరి శ్రద్ధతో ఇంకా చాలా బెనవలెంట్గా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటాను. కావాల్సింది ఓవరాల్ ఎకానమీ బూస్ట్ రావాలంటే మనకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ రావాలి. That is the most important. ఈ పొద్దు రేపు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ ఎట్లా తయారైపోయినాయంటే ఎమ్మెల్యే ఎంపీ అనేది నిర్వీర్యమైన పోస్టులు అయిపోయినాయి అన్నమాట.
అసలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అనేవారు ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? ఇంత జరుగుతుంటుంటే గ్రౌండ్లో ఉండవలసిన ముఖ్యమంత్రి వచ్చి అండర్ గ్రౌండ్లో ఉన్నారు. కారణం ఏంటి? నాలుగేళ్లుగా బీజేపీతో వచ్చి సావాసం చేశారు. ఈరోజు ఈరోజు వచ్చి అజ్ఞాతవాసిగా ఉన్నారు. రేపు ఏ వాసి అవుతారో తెలియదు. ఎందుకు వచ్చింది ఇది అజ్ఞాతవా? ఎందుకు ఈ అజ్ఞాతవాసం? ఎందుకు అండర్ గ్రౌండ్ నుంచి వచ్చి గ్రౌండ్లోకి వచ్చి విషయాన్ని ప్రత్యక్షంగా ప్రజలకు వివరించలేకపోతున్నారు? ప్రజల తరపున ఢిల్లీలో పోరాటం చేయలేకపోతున్నారు. అసలు ఏం చేద్దాం అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? నాలుగు సంవత్సరాలుగా మీరు సావాసం చేశారు కదా, నాలుగు బడ్జెట్లో జరిగింది కదా, ప్రజలకు వచ్చి అవాకులు వచ్చి అవాకులు చెప్పారు కదా. మరి ఇవాళ వచ్చి కనీసం ఇవాళ గ్రౌండ్లోకి వచ్చి ఇదిగో ఇది నష్టమని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు కూడా ప్రజల ముందుకు వచ్చి మాట్లాడకపోతే ఏమనుకోవాలి? తిరిగి పైపెచ్చు నిందలు అపనిందలు వేస్తుంటారు. రాష్ట్రంలో జరిగిన పరిణామాలని నాలుగు సంవత్సరాలు ఎందుకు అలసత్వం చేయవలసి వచ్చింది? మీ స్వార్థం కోసం కాదా? మీ స్వలాభం కోసం కాదా? మీ అవినీతి కార్యక్రమాల కోసం కాదా? మీ వ్యక్తిగతం కోసం కాదా? ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నాం.